హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మనం ఇప్పుడు గుంటూరు జిల్లాలో చేబ్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఉన్న చతుర్ముఖ బ్రహ్మ లింగేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చాము. చూద్దాం రండి. కనిపిస్తున్న ఈ కోనేరు సుమారుగా 3 తాటి చెట్లంత లోతు ఉంటుందంట. కోనేరు కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ ఎండిపోలేదంట. దేవాలయాన్ని శ్రీ రాజా వాసురెడ్డి వెంకటాద్రి నాయుడు బహదూర్ గారు 18వ శతాబ్దంలో నిర్మించారంట. కోనేరులో ఉన్న చేపలు చూడండి, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. సుమారుగా 2 అడుగులు చేపలు కూడా ఉన్నాయి ఇందులో. ఈ కోనేరు చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఇంత లోతైన కోనేరు నేను ఇప్పుడే చూడటం. కోనేరు మధ్యలో బ్రహ్మ దేవాలయం కట్టడం చాలా అద్భుతంగా ఉంది. తెల్లని చేప మీకు కనిపిస్తుందో చూడండి, 2 అడుగుల పైన ఉంది. కోనేరులో పెద్ద పెద్ద చేపలు చాలా ఉన్నాయి. మొదట ఈ దేవాలయంలోకి రాగానే ధ్వజస్తంభం కనబడింది. చాలా పెద్ద ధ్వజస్తంభం. అసలు ఈ దేవాలయం చాలా అద్భుతంగా ఉంది. దూరం నుంచి చూస్తుంటే, దగ్గర నుంచి చూసినా కానీ చాలా బాగుంది గుడి. దేవాదాయ శాఖ వాళ్ళు ఇక్కడ హెచ్చరిక బోర్డు పెట్టారు. ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోమని, ఎందుకంటే ఇక్కడ కోనేరులోకి వంగి తొంగి చూడొద్దని, జాగ్రత్తగా ఉండాలని చెప్పి రాశారు. కనిపిస్తున్న బోర్డు మీద ఈ దేవాలయానికి సంబంధించిన చరిత్ర మొత్తం రాశారు. స్క్రీన్ షాట్ తీసి చదువుకోండి. చతుర్ముఖ బ్రహ్మ లింగేశ్వర స్వామి వారి చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 18వ శతాబ్దంలో ఈ ప్రాంతంలో దారి దోపిడి దొంగలు చాలా ఎక్కువగా ఉన్నారంట. కనిపించే ప్రతి ఒక్కరిని దోచుకోవటం, దొంగతనాలు చేయటం బాగా ఎక్కువగా చేస్తూ ఉన్నారంట. ప్రాంత ప్రజలందరూ మమ్మల్ని కాపాడమని రాజుగారి దగ్గరికి వెళ్ళారంట. అప్పుడు రాజుగారు వాళ్ళందరినీ పిలిచి అలా చేయొద్దని చెప్పి ఈ దోపిడీ దొంగలకి చెప్పారంట. వాళ్ళు వినలేదంట. రాజుగారు చెప్పినా వాళ్ళు వినట్లేదు. అందుకనే వాళ్ళకి భోజనంలో విషం కలిపి పెట్టారు.
ఆ భోజనం చేసిన వెంటనే
వెంటనే కొంతమంది చనిపోయారంట, కొంతమంది బతుకున్నారంట. ఆ బతుకున్న వాళ్ళని కూడా శిక్షలు వేసి, కఠినమైన శిక్షలు వేసి చంపేశారంట. ఆ భోజనంలో విషం కలిపి ఆ దారి దోపిడీ దొంగల్ని కొన్నాళ్ళకి రాజుగారు భోజనం మానేసి చాలా దిగులుగా, నా వల్ల ఇంతమంది చనిపోయారు అని మనోవేదనతో అప్పుడు కొంతమంది పండితుల్ని కలిసి ప్రాయశ్చిత్తంగా ఏం చేయాలో అడిగారంట.
చంపేశారు.
పండితులు అందరూ కలిసి బ్రహ్మ దేవాలయం కట్టమని సలహా ఇచ్చారంట. ఈ కోనేరు చుట్టూరు అష్టదిగ్బంధనం చేసి మొత్తం చాలా గుళ్ళు కట్టి మధ్యలో బ్రహ్మలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. బ్రహ్మదేవుడి వరకే దేవాలయం నిర్మించకూడదు కాబట్టి శివలింగం తయారు చేసి శివలింగంలోనే చతుర్ముఖం అంటే నాలుగు వైపులా బ్రహ్మదేవుళ్ళని శిల్పాలుగా చెక్కి ఆ లింగాన్ని ప్రతిష్ఠించారంట. ఇప్పుడు మీరు చూస్తున్నది చతుర్ముఖ బ్రహ్మ లింగేశ్వర స్వామి వారి విగ్రహం. బ్రహ్మదేవుడు కమలం పువ్వులో ఉంటాడు కాబట్టి ఈ శివలింగాన్ని, ఈ బ్రహ్మదేవుడు ఉన్న విగ్రహాన్ని కమలం పువ్వులో ప్రతిష్ఠించారు. శివలింగాన్ని అభిషేకం చేస్తే బ్రహ్మదేవుడికి అభిషేకం చేసినట్టే అలా ఇక్కడ విగ్రహాన్ని తయారు చేశారు. బ్రహ్మదేవుడి ఆలయం పక్కనే అతి పురాతనమైన శివాలయం ఉంది. 15వ శతాబ్దంలో నిర్మించారంట ఆ శివాలయాన్ని. ఆ శివాలయం పక్కనే ఇప్పుడు మీరు చూస్తున్న అతి పురాతనమైన నందీశ్వరి నందిని ప్రతిష్ఠించారు. మనం ఒకసారి ఈ నందీశ్వరుని దర్శించుకుందాం రండి. ఒక్క నందీశ్వరుడికి ఇంత పెద్ద మండపం కట్టి ఈ మండపంలో ఇంత పెద్ద నందీశ్వరుని ప్రతిష్ఠించారు. చూడండి అసలు ఎంత పురాతనమైన నందీశ్వరుడు. ఇంత పురాతనమైన నందీశ్వరుని చూడటం నేను ఇదే ఫస్ట్ టైం. చాలా పాతలాగుంది. నందీశ్వరుడి చుట్టూరు ఉన్న మండపం శిథిలావస్థకు చేరింది. నందీశ్వరుడికి కూడా కొన్ని పగుళ్ళు ఉన్నాయి. ఈ మండపాన్ని చూడండి ఎంత అద్భుతంగా నిర్మించారు.
అయితే.
ఇటువంటి పురాతనమైన దేవాలయాలు చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఈ మండపం పైన కప్పు చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ నందీశ్వరుని పక్కనే చిన్న వినాయక స్వామి విగ్రహం ఉంది. చాలా పురాతనమైన వినాయక స్వామి విగ్రహం అది. చాలా బాగుంది. కార్తీక మాసంలో శివరాత్రికి ఇక్కడ పూజలు బాగా చేస్తారంట. ఇక్కడ వచ్చిన వాళ్ళకి బ్రహ్మ దేవాలయంతో పాటు ఇక్కడ చాలా గుళ్ళు దర్శించుకోవచ్చు. ఇక్కడున్న శివాలయం చాలా పురాతనమైన శివాలయం. 15వ శతాబ్దంలో నిర్మించారంట ఈ శివాలయాన్ని.
స్వయంభూ శివాలయం. ఈ శివాలయం మీరు చూస్తున్న శివాలయం స్వయంభూ శివలింగం. చాలా బాగుంది శివాలయం. చాలా పురాతనమైన శివాలయం. నేను చూశాను లోపలికి వెళ్ళి. చాలా పురాతనమైన శివాలయం. దేవాలయం మూసేసి ఉండటం వల్ల నేను మీకు చూపించలేకపోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది పురాతనమైన శాసనం. ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూస్తున్నది శివాలయం లోపల ఫోటో. కోనేరులో ఉన్న బాతులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. మీరు చూస్తున్న ఫోటోలు నాలుగు వైపులా ఉన్న బ్రహ్మదేవుడి ఫొటోస్.